సభాధ్యక్షులు డాక్టర్
టౌన్ కన్వీనర్ని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రూరల్ కన్వీనర్ బాలాజీ నాయుడు గారిని, మున్సిపల్ చైర్పర్సన్ సుధా గారిని, మాజీ చైర్మన్ మురళీ గారిని, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రాణాల గారిని, ఎంపీపీఎస్ సంఘం అధ్యక్షుడు.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే మీకు అందరికీ తెలుసు, 2014లో ఇలాగే తప్పుడు వాగ్దానంలో రుణమాఫీ చేస్తారని ఆ రోజు చెప్పి రుణమాఫీ చేయకుండా అధికారంలో వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తప్పు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అలాగే ప్రజలు ఆయన నమ్మకుండా 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో ముఖ్యమంత్రిగా మన అందరూ ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. మళ్ళీ అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేసి కూటమి ప్రభుత్వం ద్వారా 2024లో తప్పుడు వాగ్దానాలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఒక వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఈ రోజు పెత్తనం చలాయిస్తున్నారు. దానికోసం మన అధిష్టానం బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమాన్ని మనం అందరూ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్క పంచాయతీలోనూ ప్రతి ఒక్క వార్డులోనూ ఇంటింటికి వెళ్ళి, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన, దీనిపైన మనమందరూ ఆలోచించి ప్రతి పాంప్లెట్ ఎత్తుపోయి ఇంటింటికి ఇచ్చి 2029లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మనమందరం కలిసి కట్టుగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
స్థాయిలో నుండి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వార్డు స్థాయి నుండి కూడా మమేకమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమందరము కూడా జగనన్నకు ఇక్కడ జిల్లాలో పెద్ద ఆయన కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ మాజీ సభ్యులు రెడ్డప్పన్న గారికి అందరికీ కూడా తోడుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
9వ తేదీ మాత్రం మనం బార్డర్ నుంచి బార్డర్లకి 8 గంటల కల్లా వారు వస్తారు. మనం 6-7 గంటల కల్లా అక్కడ ఉంటే అక్కడి నుంచి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి అందరూ కూడా కృషి చేయాలా. తప్పనిసరిగా మేము చూసేసాం జగన్మోహన్ రెడ్డిని, ఇటు నుంచి ఇట్లే వెళ్ళిపోదాంలే అని చెప్పి కాకుండా వారు ఎందుకంటే మనం బంగారుపాలెం దాకా పోవాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని నాయకులే కాదు కార్యకర్తలు, మిత్రులు అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. QR code ఏదైతే ఇనాగ్రేట్ మనందరికీ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమానికి అనుకోకుండా నేను రావడం జరిగింది. ఎందుకంటే 9వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం మార్కెట్ యార్డుకు విచ్చేస్తా ఉన్నారు. మరి దారి పొడవునా పలమనేరు నియోజకవర్గమే ఎక్కువగా ఉంది కాబట్టి కర్ణాటక బార్డర్ నుంచి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పర్యటనను విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరడానికి నేను రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నాకు సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే మీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జి పలమనేరు నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీన్ని గ్రామ స్థాయికి తీసుకుపోవాల మండల పార్టీ కన్వీనర్లు, తర్వాత వీలున్నప్పుడు శాసనసభ్యులు కూడా ఆ గ్రామాలు పర్యటించే విధంగా మనం ఇదంతా కూడా 4 వారాలలో పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా దీన్ని గ్రామాలకు తీసుకుపోవాలా. దీన్ని బాగా మనం అమలు చేయగలిగితే దీని ఫలితం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అన్ని రకాల కూడా ఉపయోగపడుతుందని తెలియజేస్తాను.